అందరికీ నమస్కారం. ఈరోజు మనం ల గుణింతం నేర్చుకుందాము. లాకి తలకట్టు ఉండదు. లా రాస్తే లా, లాకు దీర్ఘమిస్తే లా, లా గుడిస్తే లీ, లాకు గుడి దీర్ఘమిస్తే లీ, లాకు కొమ్మిస్తే లు, లాకు కొమ్ము దీర్ఘమిస్తే లూ, లాకు రూత్వమిస్తే లు, లాకు రూత్వన దీర్ఘమిస్తే రు, లాకేత్వమిస్తే లే, లాకేత్వన దీర్ఘమిస్తే లే, లాకైత్వమిస్తే లై, లాకోత్వమిస్తే లో, లాకోత్వన దీర్ఘమిస్తే లో, లా కవత్వమిస్తే లౌ, లాకు సున్నా పెడితే లం, లాకు రెండు సున్నాలు పెడితే లహ. ఇది కూడా చాలా తేలికగా ఉంటుంది, తొందరగా నేర్చుకుంటారు మీరు, నాకు తెలుసు. నా ఛానల్ని చూస్తున్న మీ అందరికీ, తెలుగు నేర్చుకుంటున్న మీ అందరికీ కృతజ్ఞతలు. తెలుగు నేర్చుకోవాలి అనే ఆసక్తి ఉన్నవాళ్ళు స్క్రీన్ మీద కనిపిస్తున్న నెంబర్కు కాల్ చెయ్యగలరు. నా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి.